రాణి ఆత్మ ప్రియలోకి ఎలా వచ్చి ఉంటుంది? ఒకవేళ ఎవరైనా రాణిని ప్రియలోకి పంపించారా? అయినా ఇది ఎలా సాధ్యం? అసలు ఇప్పుడేం చేయాలి? రేపు మీ పేరెంట్స్ని పొద్దునే కలుస్తా ప్రియా, మళ్ళీ చేస్తానుండు. ఏమైందిరా?
రాణి ఆత్మహత్య చేసుకుందిరా.
ఛ! ఏది కోరుకుంటే అది కావాలనుకోవడం, అది మంచా చెడా అన్న ఆలోచనే ఉండదు. ఒకవేళ తక్కకపోతే ఇలా వైలెంట్ డెసిషన్స్ తీసుకోవడం. ఛ! ఇదొక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. తప్పు చేసేసిందిరా. ఒక్క క్షణం ఆలోచించాల్సింది, అలా చేసి ఉండకూడదు. ఛ! రాణి, ప్రియా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం అర్థం కావట్లేదు. తనలోకి తినేలాగా సంథింగ్ is wrong. అసలు ఇలా ఎలా జరుగుతుంది? Highly impossible.
I'm sorry అండి.
ప్రియా, నేనేదో వర్క్ టెన్షన్లో ఉన్నా.
మీరేదో వర్క్ టెన్షన్లో ఉంటే నా వల్ల ఇదంతా జరిగింది. సారీ రాహుల్.
ప్రియా, నన్ను వదిలే.
నేను వదలలేను రాహుల్, ప్లీజ్ రాహుల్, నన్ను వదలొద్దు రాహుల్. మిమ్మల్ని వదిలి నేను ఉండలేను రాహుల్, ప్లీజ్ రాహుల్.
అది
సారీ రాహుల్, నిన్ను వదిలి నేను ఉండలేను. I love you Rahul, please Rahul, నన్ను వదలొద్దు Rahul, please. I love you Rahul, మీరు లేకుండా నేను ఉండలేను. సారీ రాహుల్. లేదు, మీకు అసలు నా మీద కోపం ఉంది.
నేనేదో వర్క్ టెన్షన్లో కొట్టా.
కొట్టు రాహుల్, నన్ను కొట్టు.
సారీ ప్రియా. ప్రియా, నన్ను కాసేపు వదిలే ప్లీజ్.
లేదు రాహుల్, I'm sorry Rahul, నిన్ను అసలు వదిలి ఉండలేను రాహుల్, ప్లీజ్ నన్ను వదలొద్దు రాహుల్. మిమ్మల్ని వదిలి నేను ఉండలేను Rahul, please.
Sorry Rahul, please, I love you Rahul, please Rahul, I love you, please Rahul, నన్ను ప్రేమించు, నువ్వు లేకుండా నేను ఉండలేను, ప్లీజ్ నన్ను వదలొద్దు Rahul, I love you, please Rahul, నువ్వే నా సర్వస్వం, please Rahul, I love you Rahul, please I love you Rahul, I love you, నన్ను వదలొద్దు.
Please Rahul, నన్ను ప్రేమించు.